ఫ్రెండ్స్, మీ లక్ష్మి లోకల్ పిల్ల తెలుసు కదా, భాష
చెయ్యి కాలింది మమ్మీ.
ఎక్కడ బాగుందా? సన్నగా ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SK BASHA MOVIE ARTIST.
నేను పొద్దున్నే ఊరి నుంచి వచ్చిన.
నల్లి బొక్క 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 బొక్క. ఇక నా బొక్క అచ్చి నా బొక్క అంటున్నా, మేక బొక్క.
పక్కంటావా? వావ్ భాష, ఏం కూరది?
నల్లి బొక్క కుక్క కాళ్ళు ఇది.
ఏ చల్ ఏంటి మటన్ కర్రీ?
ఇది కుక్క మటన్ కర్రీ.
ఒరే
మటన్ కర్రీ అంటే మటన్ అంటే కుక్క కూడా మటన్.
ఎదవా.
ఇదైతే మేకది, ఇదైతే పొటేల్ది.
ఏండి మేము కొట్టుకున్న కామనే, మీకు లైకులు కొడతా మాత్రం మర్చిపోకండి. చూసి చాలు, డైలాగ్ చెప్పు ఫస్ట్.
అయితే ఈమె ఏం కష్టపడిందని లైక్ కొట్టాలి ఫ్రెండ్స్. లైక్ కొట్టకండి కానీ షేర్ చేయండి, వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏండి ఏండి భాష చేత వంట చేపిస్తానంటే గ్రేట్. భాష చేత వంట చేపిస్తున్నా లక్ష్మీరెడ్డి లోకల్ పిల్ల. కొంచెం మంచిగా చేయవా? బఠానీలు బటాని లే ఎంతసేపు ఎంతసేపు. మా ఇద్దరితో కొట్లాట ఎలాగ ఉంటది. ఇంకా వీడియోస్ మీ ఇద్దరు కొట్టుకుంటూ మరీ వీడియోస్ పెడతాం. మీరు లైక్ కొట్టి ఫాలో చేసి షేర్ చేసుకోండి. Love you, I love you.